మా అందరికి welcome back to another video rythu bidda eight three channel మామ. ఈ ఒక్క దొయ్య కోసం పొలం వేసినాం. ఈ దొయ్య వేయలే అని కొట్టిస్తాను. ఇవాళ ఘోరంగా దిగబడే దొయ్య. ఫుల్ వీడియో పెడతానమ్మా, మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది.
పులి పులి వచ్చేటత్తాను, పులి పెద్ద పులి. ఫస్ట్ భయపడ్డా నేను, ఏ పోతే బస్ అంతా పడ్డాయి కాడ. ఇది దీన్ని దింపినాక ఇది దింపిన, అందుకే ఇదైనాక అక్కడ దొయ్యి ఉన్నది కనిపించే తుంగ కాడ అల్లగొంట ఒకటి దీని ఇప్పుడు మన ఫోర్ వీల్ దాన్ని ఫుల్ వీడియో మామ. ఇది దయ్య పోకున మొట్ట దయ్య తన్నకు కావాలి, ఎందుకంటే ఇది మేల్ ఫీమేలు, దీని కొట్టలే అని దాంట్లో వేయలే. ఇప్పుడు దీంట్లో దొడ్డట్లు వేసి పడేసాడు. చూడు వెనక చూడు. లాస్ట్ ఇయర్ దయ్య ఒకటే బండి కొట్టించిన, గడి మూల దిగబడ్డది, గడి మూలకి దాంతో ఎక్కించిన మా బాబాయ్ దాంతో. పూలే అంటే పూలే మరి బండ్లు మనవి కిక్ అనిపిస్తాయి మా విల్సులు కానీ రూట్ వేటర్ కానీ. ఇంకా రూట్ వేటర్ మస్తు, ఇంకా కిక్ విల్సులు కిక్ అనిపిస్తుంది ఇంకా రూట్ వేటర్ కన్నా. విల్సులు ఏంటంటే పట్టుకుంటే లోపల వచ్చినా పట్టుకుంటే ఏం కాదు. రూట్ వేటర్ ఎట్లా అంటే మన టైర్లు అది బీకెట్ కాదు కాబట్టి బీకెట్ అయినా ఏదైనా చుట్టుకుంటే కథం, మొట్ట గుడిచి పీకుతుంది బండి, దిగబడుతుంది వెళ్ళేది. ఇది అట్లా ఉండదు, ఇది మంచిగా వెళ్తుంది. విల్సులు విల్సులు కూడా అంతే, బస బస పోతే కొట్ట పోగ వస్తాయి. మొత్తం దింపుతాండి, భయపడతలేడు మావాడు. అల్ల కిల్ల వెనక్కి కొట్టిట్రా, పండ్లు కొరికి పండ్లు కొరికి పండ్లు కొరుక్కుంటే కొడతాడు మామ. ఏ రద్దు అటు అటే అన్నది ఆడుతుంది. అది పిచ్చోళ్ళ పొక్క ఎందుకు దొయ్యలని దొబ్బియాలి. దొయ్య ఎట్లయితే అని చూడు, పోకుల మొట్ట రోడ్డు వేరు కొడితే. నెక్స్ట్ ఇక గీదయ్యే కుచ్చిపడితే ఇంకడే పోయి గిల్లి గిల్లి అయితేనే రెండు ట్రాక్టర్లు.
సౌండ్ వలుగుతుంది. ఈ అమ్మ ఆర్పిఎం పద్దెనిమిది. మొట్ట భయపడేది లేదు. దాన్ని పిలిచి దాన్ని కొడతాను మామ నా బండిని పిలుచులు అనుకుంటానా? మా అంత కొట్టింది ఒక ఎత్తు, ఈ దొయ్య ఒక ఎత్తు, నలభై ఎకరాలు కొట్టింది ఒక ఎత్తు, ఈ దొయ్యలు కొట్టాడు మగోడు. మా డ్రైవర్లు మగోళ్ళు, ఈ డ్రైవర్లు ఊళ్ళో కొడతారు కాబట్టి అందరు డ్రైవర్లు నేర్చుకో. డ్రైవర్ అంటేనే అది వేరే మొట్ట. నేను మొన్న దిగబెట్టిన మొన్న ఇలా దింది దెంగులు అమ్మ నా పోతురు మా నాన్న అయితే ఓడి పొడి చికెన్ దిగబెట్టిన వాడు మా నాన్న. ఇప్పుడు కొట్టుడు అయిందంటే మంచిగా వేసుడే ముగ్గురం మంచిగా మంచిగా గుద్దాలు లావడు. ఇప్పుడు ఈ దొయ్య అయిందంటే గుద్దాలు, ఎందుకంటే అనుకోలే వెళ్తుంది, భయం ఉండే వెళ్తే వెళ్ళదని, కానీ వెళ్ళి దెంగేసింది. ఏ ఏ ఎనికి ఎనికి ఓకాల ఓ తాటే గిల్లి అది వెనక్కి పోదా విలుసులు, అదేం కాదు, అది కూడా పట్టుకుంటే లేస్తుంది. గిల్లి గిల్లి దొయ్య దొయ్య ముఖం అంటే దొయ్య రిప్ప రిప్ప అవుతాను. పోటీ ఇద్దరు. ఎంత తంతలు ఎంత వీడియో పెడతా మామయ్య మొత్తం యూట్యూబ్లో. మా బాబాయ్ పిచ్చోడు అవుతాడు. మనం ఇంకా బీకేటి కూడా కాదు ఉట్టే వీడియో బంద్ చేయి. దొయ్య దొయ్య గిల్లు అవుతుంది మావా. ఏ ఆ మూలకి దిగబడుతుంది. కానీ పూగుల మడ్డ విల్సులు అది వారు ఎట్టత్తాను చూడు, గిల్లు వచ్చంటే వస్తాడు. ఇంతసేపు గిల్ల కొట్టిండి విల్సులు మా మామ. అది ఫిక్స్ అక్కడ నీళ్ళు చూపించాం కదా, ట్రాక్ దిగబడ్డది పోయినసారి. మన బండి ఎగ్గింది, మనది కూడా పన్నది. మళ్ళా జేసీబీ చిగ్గిచ్చిన దయ్య పొగుల మొడ్డ గిల్లి. ఇదంతా మనదే మొత్తం, మేల్ ఫీమేల్ మామ. సరే మనమే మొత్తం, డాడీ ఉండదు ఇక్కడ, మనదే. ఇంకో పొలం కూడా మక్కన చూసినా ఆడ డాడీది, ఇది మొత్తం మనదే. ఎంతైనా ఇంటి బండి ఉంది, ఇంటి బండి అవుతుంది పూకుల మొడ్డ అది. ఇన్ని సంవత్సరాలు నాకు సంవత్సరాలు మనకు బండి లేకుండే, కానీ మన ఎంతో నలభై ఎకరాల దాకా కొట్టి ఉంటుంది, మన బండి లేకుండే కొన్ని కారణాలు కొనలేదు, తీసి తెంగిన బండిని. ఇక నేను ఏమన్నా ఒకటి అనుకుంటే కొనుడే మా పక్క, అది కష్టం అని ఇష్టమైన. ఏహే దొయ్య ఫస్ట్ మా బాబాయ్ ఉన్న కాడ పోయింది ట్రాక్టర్ బాసనది కాబట్టి వెనక్కి ఎగ్గినాం. ఎగ్గి మళ్ళీ అది విలుసులు కొట్టిన వాళ్ళు ఈ దొయ్య తీసుకొచ్చినాం. దీనికి మా మామ ఇప్పుడు ఫస్ట్ తెచ్చిన కాబట్టి మా మామయ్య దీనికి బండి అంటే నేను ప్రతి ఒక్కరిని మామతో రిలేషన్తో పిలుస్తాం మామ. పోటీ ఇద్దరు, మా ఫార్టీ ఫైవ్ అటు చిన్నోడు పెద్దోడు. ఏ ఆర్పిఎం తక్కువ వెళ్తుంది ఇక, ఎందుకని వెళ్తుంది ఇక, ఇక కొట్టచ్చు వెళ్తుంది ఇక, వెళ్తుంది ఇక గంత పెట్ట. కానీ గుద్ద గుద్ద వాళ్ళు దొయ్యి వేరే ఫుల్ వీడియో ఇస్తానా.
మళ్ళీ నా గాడి మా బాబా ఏదన్నాడు ఏమన్నాడు, ఏ ఓకేరా అంటాడు. సత్తి నేనంటే ఇక అందరికీ మా కాడ ఓకే, సత్తిగాడు అంటే. ఎనికొచ్చావు దెబ్బల మావ నరాలు పోయమన్నయ్య. మావాడు స్పెషలిస్ట్. ఇప్పటి నుంచి బండి వచ్చే కానీ మావాడే మొత్తం. ఓపిక ఎక్కువ మావానికి, ఎంత అంటే అది ఇక అంతే కొంచెం. మళ్ళీ మనం అంటే ఇష్టం. నైట్ గిల్లి అడు దాంతో బ్లేడ్ మన రేక్తో మన బ్లేడ్తో దాన్ని దొబ్బేస్తాను మా వాడికి మట్టి. కొన్ని కొన్ని దయ్యాలు నేను మా మన రూట్ పెట్టేతో కొట్టి దొబ్బిచ్చిన అండి మా డ్రైవర్ తోటి అట్లా. పొద్దున వెంటనే వీడియోకి మారరా మారరా అంటే మా వాడికి అలా మారు వీకిలో డైరెక్ట్ గిల్లి ఎత్తాను బండ్లని. చాలు పిల్లగా నువ్వు అవునమ్మా. అరంగు వస్తాను మావాడు. మనకి అరంగు వచ్చేది ఏమైందంటే బేరింగ్ వీకింది మామ, అట్లా ఇది అది వేయలే, వెళ్ళి దాన్ని బేరింగ్ వేసి కొట్టియాలి. అరా అరా నుంచి మామ ఎందుకు మామా నువ్వు అటు వెళ్ళు, ఇది కొట్టుకొని వస్తుంది. నువ్వు అటు వెళ్ళు, ఇది కొట్టుకొని అటు వస్తుంది.
కొడితే బురద మీదకి వచ్చి పడుతుంది, మొత్తం లేవల్ కొడుతున్నా మా డ్రైవర్ మావాడైతే. నా సౌండ్ కన్నా మా ట్రాక్టర్ సౌండ్ ఎక్కువ వస్తుంది కదా మామ. పులికా కథం దొయ్య పైకింది. ఉంటా మామ, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి మామ. rythu bidda eighty త్రీని ఇంకో కొత్త వీడియో కలుసుకుంటా. రైట్ మళ్ళీ అందరికీ.